వచ్చే మార్చి నాటికి ఎట్టి పరిస్థితుల్లో యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ నుంచి 4000 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి జరగాల్సిందేనని ఉప ముఖ్యమంత్రి, విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. సచివాలయంలో యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ పనులపై సమీక్షించిన ఆయన అక్టోబర్ 30 నాటికి తొలి యూనిట్, వచ్చే మార్చి నాటికి ఐదో యూనిట్ను అందుబాటులోకి తెచ్చేలా పనులు వేగవంతం చేయాలని ఆదేశించారు. ప్లాంటులో పనిచేసే కొద్దిమంది అధికారులు, సిబ్బంది జ్వరాలతో బాధపడుతుండడం వల్ల పనుల్లో కొంత జాప్యం జరుగుతోందని అధికారులు చెప్పగా, సిబ్బంది సంక్షేమం ప్రధానమని వెంటనే మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయాలని సూచించారు. అధికారులు, కార్మికుల భద్రతకు ఎన్ని నిధులైనా ఖర్చు చేసేందుకు సిద్ధమని తెలిపారు. అధికారులు, కార్మికులు అక్కడ నివసించేందుకు వెంటనే క్వార్టర్ల నిర్మాణానికి టెండర్లు పిలవాలని ఆదేశించారు. పవర్ ప్లాంట్ నుంచి బూడిద తరలింపునకు తాళ్ల వీరప్పగూడెం, దామరచెర్లకు 4 వరుసల బైపాస్ రోడ్డు నిర్మాణం ప్రగతిపై వారంలోగా నివేదిక సమర్పించాలని ఆదేశించారు. ఈ నెలలోనే ప్లాంటును సందర్శించి అధికారులు, సిబ్బందితో సమావేశమవుతానని భట్టి విక్రమార్క తెలిపారు.